ఓం శ్రీమాత్రే నమః. జులై ముప్పై ఒకటి ఏకాదశి లోపుగా వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం. కానీ ఈ స్త్రీ విషయంలో జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వృశ్చిక రాశి వారికి జులై ముప్పై ఒకటి ఏకాదశి లోపుగా కొన్ని మార్పులైతే సంభవించబోతున్నాయి. గజకేసరి యోగం పట్టబోతుంది. అభివృద్ధిని చూడబోతున్నారు. కాకుంటే ఒక స్త్రీ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి సామాన్యంగా సాగుతున్నటువంటి వ్యాపారంలో అభివృద్ధిని చూడగలుగుతారు. కొత్త వ్యాపార ఒప్పందాలు జరగడం కానీ మీ ఆలోచన కారణంగా మీరు విజయాలు సాధించడం వంటివి కూడా ఈ సమయంలో అధిక మోతాదులో కనిపిస్తున్నాయి. మిత్రులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు అన్ని విధాలుగా కూడా ప్రతి విషయంలోని లభించబోతున్నాయి. శ్రమకి తగిన ఫలితం అనేది కూడా చూడబోతున్నారు. మీరు చేసే పనుల్లో ఏవైతే ఆటంకాలు ఉన్నాయని ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆటంకాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలసట అనేది కూడా ఉండదు. అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆనందకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. అభివృద్ధిని సాధించగలుగుతారు. ఎటువంటి కష్టాలు లేకుండా మీ వ్యాపారం అనేది ఈ సమయంలో ముందుకు వెళ్ళబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఉద్యోగాలు చేసేవారు కానీ, వ్యాపారాలు చేసేవారు కానీ, లేదా వివిధ రంగాల్లో ఉన్నవారు కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఎవరైతే స్త్రీలు మీకు శత్రువులుగా ఉన్నారో, అంటే వారితో మీకు గొడవలు జరిగి ఎవరైతే మీ వ్యాపారం పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ మీకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలని చూస్తున్నారో వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు చెప్పేటటువంటి మాటలు నమ్మడం కానీ, వారితో కలిసి మీరు వారు చెప్పినవి నమ్మి మీరు ఆ పనులు చేయడం వంటివి చేసినా కూడా ఈ సమయంలో నష్టం తప్పదు. ఇక ఉద్యోగం పరంగా ఎలా ఉండబోతుందో చూస్తే పని ఒత్తిడి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీరు అనుకున్న రీతిలోనే పరిస్థితుల్లో మార్పుల్ని కూడా చూడగలుగుతారు. మీకు సంబంధం లేని పనులు, బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయని ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే వాటి నుండి విముక్తిని పొందగలుగుతారు. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగం లభించబోతుంది. పని ఒత్తిడంతా కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది.
ఎంత పని చేసినా కూడా గుర్తింపు రావడం లేదని బాధపడుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో గుర్తింపుతో పాటుగా లాభాలు కూడా చూడగలుగుతారు. మంచి గుర్తింపును కూడా సాధించబోతూ ఉన్నారు. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం కూడా ఈ సమయంలో మనకు కనిపిస్తూ ఉంది. అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అన్ని విధాలుగా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. పని నిజాయితీగా పూర్తి చేయడం వల్ల ప్రతి ఒక్కరితోని ప్రశంసలు పొందుతారు. ఓపిగ్గా ఉండండి. కుటుంబంతో సమయాన్ని కేటాయించడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఆర్థిక స్థితి పరంగా చూసుకుంటే ఆర్థిక స్థితిలో మార్పులు చూడగలుగుతారు. ఖర్చులు అధికంగా ఉంటున్నాయని ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే ఖర్చుల నుండి కూడా మెరుగుపడగలుగుతారు. ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తుల ద్వారా లాభం చూడగలుగుతారు. లోన్లు, అప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. డబ్బు పొదుపు అనేది తప్పనిసరిగా మీకు పెరుగుతుంది. ఇల్లు, వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉన్నట్టయితే ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆర్థిక సహాయం అనేది లభిస్తుంది. అన్ని విధాలుగా ఆర్థికంగా కలిసి వస్తుంది. ఖర్చులన్నీ కూడా నియంత్రించుకోగలుగుతారు. పొదుపు పెరుగుతుంది కాబట్టి అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది కాదు. అలా రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముందు చెప్పుకున్నట్టు ఎవరైనా సరే మీ జీవితంలో ఒక స్త్రీ మీతో గొడవ పెట్టుకుని వారు మిమ్మల్ని పూర్తిగా పతనం చెయ్యాలన్న ఆలోచనలో ఉన్నవారు మిమ్మల్ని పెట్టుబడులు పెట్టమని చెప్పడం కానీ, తప్పుడు మార్గంలో తీసుకుని వెళ్ళడం కానీ చేసినట్టయితే జాగ్రత్త వహించండి. ముఖ్యంగా చెప్పాలంటే అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళితే కనుక మీ వ్యాపారం పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఏ విషయంలో అయినా సరే ఆర్థికంగా మీరు డబ్బు అనేది నిలబెట్టుకోగలుగుతారు. ఇక కుటుంబ స్థితి ఏ విధంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి అనేది చూసినట్టయితే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఉండటం మాత్రమే కాదు, శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. వివాహం, సంతానం, పిల్లలతో సమస్యలు ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. ప్రతి విషయంలోని ఓపికగా ఉండడం అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. ఏదైనా కష్టం వచ్చినా లేదా ఏదైనా ఇబ్బంది వచ్చినా లేదా కుటుంబ సభ్యులతో ఏదైనా గొడవ జరిగినా ఒకసారి వారితో మాట్లాడి పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. సమస్యలు పరిష్కరించబడతాయి. అంతేకాని వారితో ఎక్కువ గొడవలు పెట్టుకోవడం వల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకైతే పరిష్కరించబడవు. ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్య స్థితి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆరోగ్యం పరంగా కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా వీరికి కనిపించటం లేదు. ఆరోగ్యం పట్ల గతంలో మీరెంత శ్రద్ధ అయితే వహించారో ఇప్పుడు కూడా అంతే శ్రద్ధ తీసుకోండి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఇన్ని రోజులు కూడా ఏదైతే మీకు మానసిక సమస్యలు అధికంగా రావడం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారో వాటి నుండి కూడా విముక్తిని పొందేందుకు ఈ సమయం బాగా కలిసి రాబోతుంది.
ఏది ఎలా ఉన్నా సరైన నిద్ర అనేది మీకు చాలా అవసరంగా చెప్పవచ్చు. ఎప్పుడు చూసినా పనిపైనే ఉండిపోయి నిద్రపోకపోతే ఖచ్చితంగా మీరు అనారోగ్య సమస్యలు చూస్తారు. కాబట్టి నిద్రపోయే విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఖచ్చితంగా విశ్రాంతి అవసరంగా వృశ్చిక రాశి వారికి చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క చదువు జీవితం ఎలా ఉండబోతుంది, విద్యా జీవితం పరంగా ఏవైనా మార్పులు చోటు చేసుకుంటాయా అనేది చూసినట్టయితే ఏకాగ్రత ఖచ్చితంగా ఈ సమయంలో పెరిగే అవకాశం ఉంటుంది. మంచి మార్కులు సాధిస్తారు. ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. దీర్ఘకాలికంగా మీరు ఎదురు చూస్తూ ఉన్న ఫలితాలు చూడగలుగుతారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే క్రమం తప్పకుండా చదవాలి, ఏకాగ్రత పెంచుకునే ప్రయత్నం చేయాలి, పరీక్షలకు సిద్ధంగా ఉండాలి, అహంకారాన్ని దూరంగా పెట్టాలి, కష్టపడి పని చేయాలి. అప్పుడే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చదువు పరంగా ముందుకు వెళ్ళగలుగుతారు, మార్పులు చూడగలుగుతారు. కొత్త ప్రదేశాలకి వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి అనుకునే వారికి ఇబ్బందులు తప్పవు. కొత్త ప్రదేశాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యాలయం, చదువు ప్రాంతాల్లో మార్పులు చూడగలుగుతారు. అదేవిధంగా ఈ సమయంలో పరీక్షలు కూడా మంచిగా రాస్తారు. అయితే మీతో పాటు ఉన్నవారు అంటే మీతో పోటీ పెట్టుకునే వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ఏకాగ్రతను తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది. వారి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇల్లు, వాహనం ఏమైనా కొనుగోలు చేయాలని వృశ్చిక రాశి వారు ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఉన్నట్టయితే కొనుగోలు చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా ఈ సమయం బాగానే కలిసి రాబోతుందని చెప్పుకోవడంలో సందేహం లేదు. కానీ మిమ్మల్ని మోసం చేసే వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారిని క్షమించడం మంచిది కాదు. వారితో మీరు వారిని క్షమించినట్టు ఉన్నప్పటికీ కూడా జాగ్రత్త తీసుకోండి. వారు చెప్పే మాటలు నమ్మకండి. చూశారు కదా, జులై ముప్పై ఒకటి ఏకాదశి లోపుగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.